Hello everyone, welcome back to my YouTube channel Chanus mom. Hi.
Bye.
Chanu కూడా మీకు హాయ్ చెప్పేస్తున్నాడు చూసారా. 1 మంత్ బ్యాక్ మేము అశోక వన్ మాల్ కి వెళ్ళాము. ఈ హాట్ ఎయిర్ బెలూన్ థీమ్ అయితే నెక్స్ట్ లెవెల్ అన్నమాట. గ్రౌండ్ ఫ్లోర్ లో డికాథ్లాన్ వాళ్ళది స్పోర్ట్స్ స్టోర్ ఉంటుందన్నమాట. That was the biggest sports store అంట హైదరాబాద్ మొత్తంలో. నిజంగానే స్టోర్ చాలా హ్యూజ్ గా ఉంటుంది అండ్ కలెక్షన్ కూడా చాలా చాలా బాగుంటుంది. We can go there and use those things and chill అన్నమాట. అక్కడ ఒక హ్యాండిల్ హోవర్ బోర్డ్ కనిపించింది వాడికి, ఇంట్రెస్టింగ్ గా అనిపించింది అనుకుంటా. వెంటనే పైకి ఎక్కేసి దాంతో ఆడుతున్నాడు. మేమే షాక్ అయ్యామన్నమాట చాణక్య దాన్ని అంత ప్రాపర్ గా యూస్ చేస్తుంటే. He love the thing అండి, అసలు వదిలిపెట్టలేదు లాస్ట్ మినిట్ వరకు. చూడండి వాళ్ళ నాన్ని పుల్ చేయమని చెప్పి ఎలా అడుగుతున్నాడు. మాల్ ఎక్కడుంది అని లొకేషన్ చెప్పడం మర్చిపోయాను కదా, it's located in Kukatpally అండి. ప్రస్తుతానికి మేముండే ప్లేస్ కి అయితే 2 to 3 kilometers అవే అంతేనండి. ఇదే ఫస్ట్ టైం మేము వెళ్ళడం కూడా. ఆ మాల్ ని క్రాస్ చేసినప్పుడల్లా ఈసారి ఎప్పుడైనా వెళ్ళాలి అనుకుంటూ ఉంటాము. మీరు వీడియో స్టార్టింగ్ లో చూసారు కదా, హాట్ ఎయిర్ బెలూన్ థీమ్ పెట్టారు అంతా అని చెప్పాను కదా, అది అప్పటి నుంచి ఇప్పటి వరకు సేమ్ అలాగే ఉంది, చేంజ్ ఏం చేయలేదన్నమాట. పక్కనే కదా సరదాగా వెళ్ళొచ్చు, బట్ నాకేమనిపించింది అంటే థీమ్ చేంజ్ చేసాక వెళ్దామని చెప్పి నేను మా వాళ్ళందరిని ఆపేస్తా ఉంటాను ఎప్పుడు వెళ్దామన్నా. స్పోర్ట్స్ స్టోర్ అని చెప్పాను కదా, స్పోర్ట్స్ కి సంబంధించిన ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉంటుంది అనమాట అక్కడ. మన పొట్టోడైతే ఫుల్ గా ఎంజాయ్ చేశాడు అనమాట. అక్కడ ర్యాక్స్ లో ఉన్న బాల్స్ అన్నిటిని తీసి వరుసగా మొత్తం అన్ని విసిరి పాడేశాడు. ఒక్క బాల్ డిఫరెంట్ గా ఉంది కదా, వెళ్ళి దాని కలర్ ఏంటి అని అడుగుతున్నాడు. ఎంత ఇన్నోసెంట్ చాణక్య, ఎంత క్యూట్ గా ఆడుకుంటున్నాడు, ఎంత మంచి పిల్లోడు అనుకుంటున్నారు కదా, మేము కూడా అలాగే అనుకుంటూ ఉంటాం. బట్ వాడు ఏం చేస్తాడంటే ఫస్ట్ సైలెంట్ గా ఉండేట్టు యాక్ట్ చేస్తాడు. మేము ఇలా తిప్పి ఇలా తిరిగే లోపు పారిపోవడానికి ట్రై చేస్తుంటాడు అనమాట. చూడండి ఎలా పరిగెడుతున్నాడు అసలు. పరిగెట్టడం పెద్ద ప్రాబ్లం కాదు కానీ వెనక్కి తిరిగి చూడ్డు. నేను అమ్మతో వచ్చాను, నాన్నతో వచ్చాను, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అన్న కాన్షియస్నెస్ ఉండదన్నమాట ఆడికి. అదొక్కటే ప్రాబ్లం. ఇంట్లో ఉన్నా ఎక్కడికి వెళ్ళినా వాడి మీద ఒక కన్నేసి ఉంచాల్సిందే మేము. హలో మిస్టర్ చానుస్ డాడ్, మీరు ఏ పని అయితే చేయకూడదో అదే పని చేస్తున్నారు, ఇరుక్కుపోతారు చెప్తున్నాను. నేను చెప్పినట్టుగానే వాడు ఆ స్కేటింగ్ బోర్డ్ని అస్సలు వదిలిపెట్టలేదు, చాలా చాలా విసిగించాడు అనమాట. ఎప్పుడు గ్యాప్ దొరికితే ఎప్పుడు పారిపోదామా అన్న ప్లాన్ లో ఉంటాడు మన పొట్టోడు. అండ్ ఇక్కడ చూడండి సుందర్ కూడా ట్రై చేస్తున్నాడు స్కేటింగ్ బోర్డ్ని. సత్యని నన్ను కూడా ట్రై చేయమని అడుగుతున్నాడు అనమాట. ఎన్నిసార్లు వార్న్ చేసినా ఈ చానుస్ డాడ్ అస్సలు తగ్గేదే లేదన్నట్టు మళ్ళీ చానుని స్కేటింగ్ బోర్డ్ ఎక్కించాడు. ఇంక ఈ చాణక్య గాడు వదులుతాడా చెప్పండి? ఆ స్కేటింగ్ బోర్డ్ పట్టుకొని ఎన్ని కోతి వేషాలు వేయాలో అన్ని కోతి వేషాలు వేయడం స్టార్ట్ చేశాడు. దాని నుంచి వాడి ధ్యాస మార్చి ఇంకో దాని మీద మళ్లించడానికి మా తల ప్రాణం తోకకొచ్చింది. చాణక్య గాడిని అంటున్నావు, మరి నువ్వేం చేస్తున్నావమ్మా అనకండి, ఏదో అలా ట్రై చేశాను. అయ్య బాబు ఎలా చేస్తారండి బాబు దాని మీద స్కేటింగ్. దానికి చాలా ఈజీగా ఉండొచ్చు కానీ చాలా ప్రాక్టీస్ ఉండాలండి బాబు. మాల్కి వెళ్ళిన తర్వాత 1.5 అవర్ ఆ స్పోర్ట్స్ స్టోర్ లోనే మాకు గడిచిపోయింది, అస్సలు టైమే తెలియలేదన్నమాట. చెప్పా కదా చాలా చాలా పెద్దదన్నమాట అది స్టోర్.
కొంతసేపు మాల్లో అటు ఇటు తిరిగి టైం స్పెండ్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదామని చెప్పి లిఫ్ట్ ఎక్కేసాం అనమాట. లిఫ్ట్ లో అటు ఇటు తిరుగుతున్నాడు అని చెప్పి అక్కడ హ్యాండిల్ పట్టుకోమని చెప్పాను. లిఫ్ట్ స్టార్ట్ అవగానే చాణక్య చూడండి ఎలా భయపడినా చేయి పట్టుకున్నాడు. చాణక్య చూపించే ఇలా చిన్ని చిన్ని ఎమోషన్స్ మాకు చాలా హ్యాపీనెస్ ఇస్తాయి. అండ్ మేము బయటకు వచ్చేసేటప్పుడు ఒక వాల్ అంతా ఇట్లాగా బటర్ఫ్లైస్ అండ్ గ్రీనరీతో భలే డెకరేట్ చేశారు. నాకైతే చాలా చాలా నచ్చింది. చాణక్య కూడా చాలా ఇంట్రెస్టింగ్ గా చూస్తున్నాడు అనిపించి వాళ్ళ నాన్న ఆ బటర్ఫ్లై ఏది, రెడ్ ఏది, గ్రీన్ ఏది, బ్లూ ఏది అని చెప్పి అడుగుతున్నారు వాడిని. ఎంట్రన్స్ లో ఒక పెద్ద హాట్ ఎయిర్ బెలూన్ డెకోర్ చేశారు పిక్చర్స్ కోసం అని చెప్పి. వాళ్ళు అంత కష్టపడి డెకోర్ చేసిన తర్వాత మనం పిక్స్ తీసుకోకపోతే బాగోదు కదా చెప్పండి. అందుకే మేము కూడా కొన్ని పిక్స్ తీసుకున్నాం అనమాట. చాణక్య ఒక్క సింగిల్ పర్ఫెక్ట్ ఫోటో వెనకాల ఎన్ని తంటాలు ఉంటాయో చూడండి. థీమ్ అయితే చాలా క్యూట్ గా అనిపించింది నాకు. పిక్చర్స్ చాలా చాలా క్యూట్ గా వచ్చాయి. హైదరాబాద్ లోనే ఉంటూ అశోక వన్ మాల్ ని ఇంకా ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే ఒక్కసారి వెళ్ళండి. Guys can go with friends and family, చాలా టైం పాస్ అవుతుంది అక్కడ. నా సజెషన్ ఏంటంటే ఆ థీమ్ చేంజ్ చేసే లోపు వెళ్ళండి. That was very beautiful to look అనమాట. You guys can have so many beautiful pictures. Mall లో ఎంటర్ అయ్యేటప్పుడు మాల్ అవుట్లుక్ అంతా నేను వీడియో తీయలేదన్నమాట. మేము యూటర్న్ తీసుకొని తిరిగి ఇంటికి వచ్చేసేటప్పుడు వీడియో తీసాను. This is the mall, guys. ఇంతవరకు చూసారు కాబట్టి వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి.